భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు పక్షం రోజుల పాటు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శనివారం గోదావరిఖని శ్రీ కాకతీయ జూనియర్ కాలేజీలో చిత్రలేఖన పోటీలను నిర్వహించారు. బీజేపీ లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరకొండ అపర్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. గెలుపొందిన విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేసి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ నరేంద్ర మోడీ స్ఫూర్తితో ప్రజాసేవ పట్ల యువతలో ఆసక్తి పెంపొందించడమే ఈ సేవా పక్వాడ్ కార్యక్రమం ఉద్దేశమని పేర్కొన్నారు. విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు కీలకమని తెలిపారు. బీజేపీ తరపున పలు సేవా కార్యక్రమాలు, విద్యా ప్రోత్సాహక కార్యక్రమాలు కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలిపారు.
అయితే ఎంతసేపు విద్యార్థులు, యువత నాకు దేశం ఏమిచ్చిందని కాకుండా నేను దేశానికి ఏం చేస్తా ఉన్నా అనే ఆలోచనతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేక మంది మహనీయులు, ఇవాళ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారు అని చెప్పి మాట్లాడుకుంటాం. ఇవాళ నరేంద్ర మోదీ గారు వారు పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున వారు జన్మిస్తే వారు ఎనిమిదేళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్లో ఎనిమిదేళ్ల వయసులోనే ఈ దేశం కోసం వారు సర్వీస్ చేయడానికి ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మీరంతా కూడా వారి స్టోరీ చూసుంటారు. తర్వాత సీఎంగా ఉన్నారు గుజరాత్ లో. తర్వాత ఇప్పుడు మూడవసారి ప్రధానిగా వారు ఈ దేశానికి సేవలు అందిస్తా ఉన్నారు. ఎన్నో నూతన సంస్కరణలు తీసుకొచ్చారు, మీరు అన్ని కూడా చూస్తా ఉన్నారు. ఈ మధ్యలో ఈ దేశంలో మరి పాకిస్తానీలు అటాక్ చేస్తే ఆపరేషన్ సింధు సింధూర్ ద్వారా ఏ రకమైనటువంటి ఒక మన దేశం దేశం జోలికి వస్తే ఏ రకమైనటువంటి విధంగా మోదీ రియాక్ట్ అవుతారు అనేది ఆపరేషన్ సింధూర్ ద్వారా చూపెట్టగలిగింది. ఎందుకంటే చాలా మంది యువతని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తా ఉంటది. ఇవాళ ఇంటర్, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్, మంచి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి స్టూడెంట్స్ మనం ఏం చేస్తా ఉన్నాం? ఉదయం లేవంగానే అంటే ఒక మూవీ డైలాగ్ ఉంటది, మీరెవరు కూడా హర్ట్ కావద్దు దయచేసి. తిన్నా తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటది, మూవీ డైలాగ్. పొద్దున్న లేచినామంటే మొబైల్ చూస్తున్నామా, తర్వాత కాలేజీకి వస్తున్నామా, లెసన్స్ వింటున్నామా, హోంవర్క్ చేస్తున్నామా, తర్వాత రొటీన్ లైఫ్. అట్లా కాదు, మన లైఫ్ ని మనం డిజైన్ చేసుకోవాలి. మనకి ఎవరో వచ్చి ఏదో చేస్తారని చెప్పి ఎప్పుడు కూడా మనం ఎదురు చూడద్దు. మన లైఫ్ ని మనమే డిజైన్ చేసుకోవాలి.
ఈ కార్యక్రమంలో సేవా పక్వాడ్ కార్యక్రమం ఇన్ఛార్జ్ కొండపర్తి సంజీవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్, జిల్లా ఉపాధ్యక్షులు ముస్కుల భాస్కర్ రెడ్డి, తిలక్ నగర్ మండల అధ్యక్షులు ఐతా పవన్, మాజీ మండల అధ్యక్షులు కోడూరి రమేష్, మచ్చ విశ్వాస్, మండల జనరల్ సెక్రటరీ జక్కన బాలు, మాదరబోయిన రాకేష్, మెరుగు శ్రీనివాస్, పవన్, అందరాజ్ కుమార్ చారి, బుంగా మహేష్ తదితరులు పాల్గొన్నారు.